హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శరణ్య, అనన్య అందరూ కూడా ఉండగానే కాంచన వచ్చేసి చాలా ఆనందంగా ఇలా చెప్తూ ఉంటుంది కదా, రేపు మన అనన్యని చూసుకోవటానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు అని అంటూ చెప్తుంది ఆనందపడుతూ. ఇక అప్పుడే అనన్య నిజమా, నీకెలా తెలుసు అని అంటూ ఉంటే విశ్వనాథం ఇలా అంటాడు, ఆ అమ్మాయిని చూసుకోవటానికి వస్తున్నారని నీకెవరు చెప్పారు కాంచన, అసలు ఎలా తెలుసు, మాకు తెలియదే అని అంటూ విశ్వనాథం అంటాడు. అప్పుడే కాంచన చెప్తూ ఉంటుంది, నేను ఆనంద మన అనన్యకి పెళ్లి సంబంధం చూస్తానని చెప్పింది కదా, అసలు పెళ్లి సంబంధం చూసిందా లేదా అడుగుదామని నేను ఆ ఇంటికి వెళ్ళాను. ఆ ఇంటికి వెళ్ళి ఇలా అడిగాను. అడిగినప్పుడు తను చెప్పింది రేపు చూసుకోవటానికి వస్తున్నారని, అందుకే తెలిసింది అని అంటూ చెప్తుంది అనన్య. కాంచన అలా చెప్పేసరికి అనన్య సిగ్గుపడుతూ ఉంటుంది. విశ్వనాథం, గీత ఇద్దరు సీరియస్గా ఇలా అంటూ ఉంటారు. అప్పుడు గీత అంటుంది, నేను చెప్పాను కదా ఒక్కసారి మాట ఇస్తే మాట తప్పదు అని చెప్పాను కదా, మరెందుకు అలా వెళ్ళి అడిగావు నువ్వు అని అంటూ కోపంగా అరుస్తుంది. ఆ ఆనంద గారు ఏమనుకుంటారు, నువ్వు అలా వెళ్ళటం కరెక్ట్ కాదు కదమ్మా అని అంటూ విశ్వనాథం కూడా అంటాడు. మరి అడగకుండా ఉంటే దీనికి అసలు పెళ్లి సంబంధం చూస్తుందో చూడదో అని నేను ఎంత కంగారు పడుతున్నానో మీకు తెలుసా అని అంటూ సీరియస్గా అంటుంది. అమ్మ అనన్య, వీళ్ళు ఇలాగే అంటారు కానీ రేపు నీకు పెళ్లి చూపులమ్మా, నువ్వు చాలా అందంగా తయారవ్వాలి అని అంటూ చాలా ఎక్సైట్గా కాంచన చెప్తూ ఉంటుంది. విశ్వనాథం, గీత ఇలా అంటారు, చూడు కాంచన, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు. ఆనంద ఒక్కసారి మాట అన్నది అంటే తప్పదు, నువ్వు అనవసరంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగావు అని అంటే, అడిగాను, నేనేమైనా గొడవ చేశానా? ఒకవేళ ఈ సంబంధం గురించి చెప్పకపోయి ఉంటే ఖచ్చితంగా గొడవ చేసేదాన్ని, ఇప్పుడు నేనేం గొడవ చేయలేదు కదా అని అంటూ కాంచన అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే విశ్వనాథం, గీత అలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇంకా ఒకవేళ తను అలా చేసుంటే అమ్మో నాకు హార్ట్ అటాక్ వచ్చేది తెలుసా అని అంటూ ఇంకా తనకి కూడా టార్చర్ పెడితే హార్ట్ అటాక్తో పోతారు అని అంటూ ఉంటే, నీకెందుకు వస్తుంది హార్ట్ అటాక్, వస్తే గీస్తే నీతో ఉన్నందుకు మాకు రావాలి అని విశ్వనాథం అంటాడు. ఇంకా అప్పుడే అమ్మ అనన్య నువ్వు చాలా అందంగా ముస్తాబవ్వాలి, రేపు నీకు పెళ్లి చూపులు అని ఎగ్జైట్గా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే కాంచన ఇలా అంటుంది, హలో విశ్వనాథం, రేపు పెళ్లి చూపులు ఓకే అయిన తర్వాత మీ శరణ్యతో పాటు అనన్యకి కూడా ఒకేసారి పెళ్లి జరిపించాలి, ఒకే ముహూర్తం, ఒకే పెళ్లి మండపం, అన్నీ ఒకే చోట అని అంటూ చెప్పగానే ఒక్కసారిగా అతన్ని అది చూసి షాక్ అయిపోతే అప్పుడు అవును నాన్న, నేను కూడా అనన్య అక్క పెళ్లి చేసుకుంటేనే ఒకే ముహూర్తానికి అయితేనే చేసుకుంటాను, లేకపోతే చేసుకోను అని అంటూ శరణ్య అంటుంది. ఇంకా అలా చేసుకోను అని నువ్వు చెప్తే కాదమ్మి, అసలు ఆ ముహూర్తానికి ఒకేసారి జరగకపోతే నేనే నీ పెళ్ళి క్యాన్సిల్ చేస్తాను అని కాంచన అంటుంది. సీరియస్గా వాళ్ళు చూస్తూ ఉంటే, అంటే నువ్వు చేసుకోను అంటున్నావు కదా అందుకే అలా అన్నాను అంతే అని కవర్ చేసి చెప్తుంది. ఇంకా అప్పుడే ఆనంద వాళ్ళలా చూస్తూ ఆనంద కోసం ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు గీత వాళ్ళు, ఏం గొడవ చేసిందో ఏమో అనేసి. ఇక అప్పుడే అనన్య సిగ్గుపడుతూ ఉంటుంది. సిగ్గుపడింది చాలా, మీ వెళ్ళు, ఉదయం రేపు వాళ్ళు చూసుకోవటానికి వస్తారు కదా అని అంటూ చాలా ఎగ్జైట్ అయిపోతూ ఉంటుంది కాంచన. ఇక శరణ్య కూడా నవ్వుతూ చూస్తూ ఉంటుంది. పెళ్లి చూపులు అనేసరికి అనన్య సిగ్గుపడుతూ బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి బెడ్ మీద కూర్చొని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అలాగే వెంటనే అనన్యకి వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారు. ఫోన్ రాగానే ఫోన్ లిఫ్ట్ చేసి ఎక్కడున్నావే అంటే ఎక్కడుంటాను, ఆకాశంలో తేలుతూ ఉన్నాను అని అనన్య చెప్తుంది. అదేంటే అంటే మరి ఇంకెక్కడ ఉంటానే, ఇంట్లోనే ఉంటాను కదా అని అనన్య అనగానే ఇంకా అప్పుడే మేము బయట ఉన్నామే అని చెప్తే అవునా అని అంటూ మీకు ఒకటి చెప్పాలా, రేపు నన్ను చూసుకోవటానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు, పెళ్లి చూపులు నాకు అని అనన్య సిగ్గుతో చెప్తుంది. చెప్తే అవునా రేపు నీకు పెళ్లి చూపులా, అయ్యో అని అంటూ ఉంటే ఏమైందే అలా అంటున్నారు అంటే అయితే పెళ్ళి జరిగిందంటే అంతే, ఇంకా అన్ని కండిషన్స్ రిస్ట్రిక్షన్స్, ఇప్పట్లాగా లైఫ్ ఉండదే అని అంటే అవునా సరేలే అలా ఏం కాదు అని అంటూ అనన్య అంటుంది. అలా ఏం కాదు అనొద్దే, నిజంగా అలాగే ఉంటుంది, పెళ్ళైతే బయటికి కూడా రాలేవు నువ్వు, అయితే మాతో పాటు మేము బయటే ఉన్నాము వచ్చేసేయ్ పబ్బుకు వెళ్దాం అంటే ఇప్పుడా నేను రాలేనే అని అంటూ అనన్య అంటే నువ్వు రాకుండా ఉంటే ఎలా చెప్పు, రా వెళ్దాం అని అంటూ చెప్పేసరికి అలా అంటున్నారంటే ఇప్పుడు వస్తే తెలిస్తే గొడవ జరిగిపోతుందేమో అని అనన్య చెప్తే ఏం కాదులేవే, ఇది ఒక్కరోజు మాతో రా, రేపు పెళ్లి చూపులు అయిపోయాక నువ్వు మాతో కలుస్తావో కలవో అని చెప్తే సరే వస్తున్నానులే అని చెప్పి అనన్య ఫోన్ కట్ చేస్తుంది. ఇక అప్పుడే అమ్మ అమ్మ అని చెప్పి అరుస్తూ ఉంటే గీత శరణ్య వాళ్ళు అక్కడికి వస్తారు. కాంచన కూడా రాగానే ఇక ఏమైంది ఏమైంది అని గీత అంటే అమ్మ నేను బ్యూటీ పార్లర్కి వెళ్తానమ్మా అని అంటూ చెప్తే ఎందుకులే అక్క నేను నిన్ను అందంగా తయారు చేస్తాను అని శరణ్య అంటే అప్పుడు కాంచన ఇలా అంటుంది, ఏంటమ్మి ఆమె వెళ్తాను అంటే నువ్వు రెడీ చేస్తాను అంటావేంటి, వెళ్ళని అని అంటూ చెప్తే అవును నేను వెళ్తాను, నేను ఒక్కదాన్ని వెళ్తాను అంటే సరే నీకు తోడుగా నేను వస్తాను అని శరణ్య అంటే వద్దు వద్దు నువ్వు రాకూడదు నేనే వెళ్తాను అని చెప్తుంది. చెప్పేసరికి సరే అని చెప్పేసి అనన్య ఒక్కతి వెళ్ళిపోతుంది. ఇంకా శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత అనన్య వెళ్ళిపోయి పబ్బులోకి వెళ్ళిన తర్వాత ఫుల్గా తాగుతూ ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి డాన్సులు వేస్తూ ఉంటుంది. ఇక ఇక్కడేమో అనన్యని చూసుకోవటానికే వస్తున్న అబ్బాయి, ఒక అబ్బాయి అక్కడ కూర్చొని ఉంటాడు. వాళ్ళ ఫ్రెండ్స్తో అందరినీ చూసి ఇలా అంటూ ఉంటాడు, రే ఏంట్రా ఈ గొడవ ఈ గోల, నేను ముందే చెప్పాను కదరా అక్కడ బయట ఎక్కడైనా కూర్చుందామంటే ఇక్కడికి తీసుకొచ్చారేంట్రా, నాకు అసలు ఈ తాగటం ఈ సౌండ్స్ అన్నీ పడవని మీకు తెలుసు కదరా అని అంటూ ఉంటే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అంటారు, మాకోసం రా చూడరా అమ్మాయిలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో డాన్స్ చేస్తున్నారో, నువ్వు మాత్రం ఇలా అంటావేంట్రా, ఒకసారి చూడు అమ్మాయిల్ని అని అనేసరికి ఇంకా అప్పుడే అలా అటు ఇటు చూస్తే ఇంకా అనన్య కూడా ఫుల్గా తాగి డాన్స్ వేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే చ నాకు ఇక్కడ నచ్చట్లేదురా అని అంటూ ఉంటే మా కోసం కొంచెం సేపు భరించరా అని అంటూ చెప్తే సరే అని వాళ్ళు డ్రింక్ తాగుతూ ఉంటే ఇంకా వీడికి సాఫ్ట్ డ్రింక్ తీసుకురారా, వీడు తాగడు కదా అనేసి ఇంకా కూల్ డ్రింక్ తీసుకొచ్చేస్తారు. ఇక అలా అక్కడే కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. రే నాకు అసలే రేపు పెళ్లి చూపులు రా, లేట్ అయిపోతుంది, వెళ్ళిపోదాం అని అంటూ ఉంటాడు. అయినా సరే వాళ్ళ ఫ్రెండ్స్ వదలకుండా ఉండరా తర్వాత వెళ్దాం కానీ అని చెప్పేసి ఆపేస్తారు. ఆ తర్వాత ఇంకా అక్కడే శరణ్య అనన్య వాళ్ళు ఇంకా అనన్య ఫుల్గా తాగుతూ ఉంటుంది కదా అదే పబ్లో. ఇంకా శరణ్యకి ఆనంద ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే అత్తయ్య ఏంటి ఈ టైంలో చేస్తున్నారు అనుకుని, హలో అత్తయ్య చెప్పండి అని అంటే, అమ్మ శరణ్య ఒకసారి అక్కకి ఫోన్ ఇస్తావమ్మా అని ఆనంద అడిగితే అప్పుడు శరణ్య ఇలా అంటుంది, అక్కకా అని అంటూ, అక్క లేదు అత్తయ్య బ్యూటీ పార్లర్కి వెళ్ళింది, రేపు పెళ్లి చూపులు కదా అని అంటే, ఓ అవునా ఎందుకు అత్తయ్య అంటే, ఎందుకో నేను అక్కకి ఫోన్ చేసి నేను అడుగుతానులే, మీకు ఫోన్ చేయమని చెప్తానులే అత్తయ్య అని శరణ్య అంటే సరే అని ఆనంద ఫోన్ పెట్టేస్తుంది. ఇంకప్పుడు శరణ్య అనన్యకి ఫోన్ చేస్తుంది. అనన్య పబ్బులో తాగుతూ ఉంటుంది. తను ఫుల్గా తాగుతూ ఉంటే ఇంకా అప్పుడే ఇక్కడేమో శరణ్య ఫోన్ చేస్తూ అక్క ఫోన్ లిఫ్ట్ చేయదేంటి అని అనుకుని మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటుంది. రింగ్ అవుతూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా అనన్య డాన్స్ వేస్తూ ఉంటుంది కదా తాగి వాళ్ళ ఫ్రెండ్స్ ఇలా చెప్తారు, ఏ ఫోన్ వస్తుంది అని చెప్పగానే ఓ అవునా అని ఫోన్ లిఫ్ట్ చేసి ఏ చెప్పవే అని అంటూ గట్టిగా అనన్య అరుస్తుంది. శరణ్యకి అర్థమవుతుంది, ఏంటి ఈ సౌండ్స్ ఏంటక్క, ఎక్కడున్నావు అక్క అంటే పబ్లో ఉన్నానే, పబ్లో ఉంటే సౌండ్స్ రావా ఏంటి అని అంటూ అనన్య అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి పబ్బులో ఉన్నావా, పబ్బులో ఉండటం ఏంటి అని అంటూ శరణ్య అంటుంది. అవును పబ్బులోనే ఉన్నాను, అయితే ఏంటి ఇప్పుడు అని అంటే ఎందుకో అత్తయ్య ఫోన్ చేసింది నీతో మాట్లాడాలి అన్నదంట అని అంటూ శరణ్య చెప్తే ఆ ఫోన్ ఏదో చేసి నువ్వే మాట్లాడు, అసలు విషయం ఏంటో కనుక్కో, నేను ఇప్పుడు మాట్లాడే పొజిషన్లో లేను అని చెప్తుంది అనన్య. అలా చెప్పేసరికి ఇక ఒక్కసారిగా శరణ్య అది కాదు అక్క అని అంటూ ఉన్నా సరే ఇంకా ఫోన్ కట్ చేసేస్తుంది అనన్య. ఇక అలా ఫుల్గా తాగుతూ ఉంటుంది కదా. ఇక అప్పుడే ఇక్కడేమో ఆ అబ్బాయి ఉంటాడు కదా, అతను రేపు నాకు పెళ్లి చూపులని మాట్లాడుతూ ఉంటాడు కదా, అతను అక్కడే ఉంటాడు. ఇంకా అప్పుడే అనన్య వాళ్ళ ఫ్రెండ్స్తో ఫుల్గా తాగి ఎంజాయ్ చేస్తూ ఉంటే ఇంకా ఆ తర్వాత ఇలా డాన్స్ చేస్తూ చేస్తూ ఇటు పక్కన వస్తే సడన్గా అతనికి తగిలి కింద పడబోతుంది. అతను కూడా వెళ్ళిపోదాం పదండి అని వాళ్ళ ఫ్రెండ్స్తో అంటూ ఉండగానే ఈ దెబ్బ తగులుతుంది. అనన్య వెళ్ళి కింద పడుతుంది. పడేసరికి ఇంకా అందరూ లేపి చూస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే ఏ ఏంట్రా కళ్ళు నెత్తిన పెట్టుకున్నావారా అని అరుస్తూ ఉంటుంది. ఇక ఇక్కడేమో శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఫోన్ చేసి ఇలా చెప్తూ ఉంటుంది.
అత్తయ్య అని.
శరణ్య అంటే ఏంటమ్మా అనన్యకి చేసావా అంటే చేశాను అత్తయ్య, ఫేస్కి ఫేస్ ప్యాక్ వేయించుకుందంట, ఒక అరగంట దాకా మాట్లాడకూడదు అన్నారంట. అక్కడే పక్కనే ఉన్న బ్యూటిషియన్ అమ్మాయి నాతో మాట్లాడి చెప్పింది, తర్వాత మాట్లాడిస్తాను అత్తయ్య, అసలు ఏం జరిగింది అత్తయ్య చెప్పండి అని అంటే ఇంకా అప్పుడే ఆనంద అంటుంది, రేపు పెళ్లి చూపులు కదా, నేను తన కోసం మంచి చీర ఒకటి సెలెక్ట్ చేశాను, అది తనకి నచ్చుతుందో లేదో అందుకనే ఇలా చెప్దామని చేశాను అని అంటే, అయ్యో మీరు ఏది ఇచ్చినా చాలా మంచిగా ఉంటుంది అత్తయ్య శరణ్య చెప్తుంది, మీకు నచ్చింది తీసుకురండి అంటే, సరే అమ్మ ఒకసారి తనని అభిప్రాయం కూడా అడగాలి అని అంటే, సరేలే అత్తయ్య వచ్చాక చెప్తాను, ఇప్పుడైతే మీరే తీసి సెలెక్ట్ చేయండి అని శరణ్య చెప్తుంది.
అని
అప్పుడే సరే అని చెప్పగానే ఇంకా అనన్య గురించి టెన్షన్ పడుతూ శరణ్య రేపు పెళ్లి చూపులు పెట్టుకొని ఇప్పుడు పబ్బుకు వెళ్ళిందేంటి అని కంగారుగా బయటే నిలబడి వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే విశ్వనాథం అక్కడికి వస్తాడు. విశ్వనాథం వచ్చి శరణ్యను చూసి లోపల గీతని పిలుస్తాడు. అప్పుడు శరణ్య దగ్గరికి వచ్చి ఏంటమ్మా ఏమైంది ఇక్కడే ఉన్నావేంటి అని అంటూ ఉంటే అప్పుడు శరణ్య అలా చూస్తూ ఏమీ లేదు నాన్న అని అంటూ కంగారుగా చెప్తూ ఉంటుంది. అవును అనన్య ఎక్కడ అంటే, అనన్య బ్యూటీ పార్లర్కి వెళ్ళింది నాన్న అని చెప్తుంది టెన్షన్ పడుతూ. తను అలా చెప్పేసరికి అని వాళ్ళ నాన్న అంటే అది అది అని అంటూ ఇలా రేపు పెళ్లి చూపులు కదా అని అంటూ వెళ్ళింది నాన్న అని చెప్తుంది శరణ్య.
ఈ టైంలో బ్యూటీ పార్లర్ ఏంటమ్మా?
ఇక అప్పుడే విశ్వనాథం అలా ఒక కొత్త కవర్లో బాక్స్ పట్టుకొని వస్తే అప్పుడు ఇలా అడుగుతుంది కాంచన, ఏంటది అనేసి అడగటంతో ఇవి స్వీట్ బాక్సులు అని వాళ్ళ కోసం వస్తారు కదా, వాళ్ళ కోసం ఏర్పాట్ల కోసం అన్నీ తీసుకొచ్చాను అని విశ్వనాథం చెప్తాడు. అప్పుడే గీత బయటికి వస్తుంది. గీత బయటికి వచ్చేసరికి గీత చేతికి అవి ఇచ్చేసి పంపించేస్తాడు. ఇంకా ఆ తర్వాత విశ్వనాథుడు లోపల కాంచన అంటుంది, అనన్యకి ఫోన్ చెయ్యి వస్తుందేమో అని చెప్తే తను ఎక్కడుంది, పబ్బుకు వెళ్ళింది పెద్దమ్మ అంటే, ఏంటి పబ్ ఏంటి అని అంటూ కాంచన అంటే, అవును అక్క మందు తాగుతుంది అని అంటూ ఇప్పుడు ఎక్కడ గొడవ చేస్తుందో ఏమో అని నాకు చాలా భయంగా ఉంది అని అంటూ చెప్పేసరికి ఏంటి అని అంటూ కాంచన అంటుంది, తనకి మందు అలవాటు ఉందా అని అంటూ, నేనంటే ఇంకా ఏదో నాకు ఈ అలవాటు లేదు అనుకున్నా, దీనికి అన్నీ నా పోలికలే వచ్చాయి అనుకున్నా, కానీ వాళ్ళ నాన్న పోలికలు కూడా వచ్చాయి అని అనుకుంటూ ఉంటుంది సీరియస్గా. ఇప్పుడు ఎలాగమ్మి, ఇప్పుడు ఏం చేద్దాం అని అంటూ, వాళ్ళ నాన్న పోలికలు వచ్చాయేమో నా పోలికలు వచ్చాయేమో అనుకున్నాను నేను, వాడు తాగుబోతు సచ్చినోడు కదా, దీనికి కూడా అలాగే వచ్చినట్టున్నాయి అని కంగారుగా సీరియస్గా చూస్తూ అనుకుంటూ ఉంటుంది.
దీనికి
ఆ తర్వాత ఇక వెంటనే అనన్య అక్కడి నుంచి తాగుతూ తూలుతూ వస్తూ ఉంటుంది. ఇక తనని చూసి ఇలా దగ్గరికి తీసుకుని ఇద్దరు పట్టుకుంటారు. అయినా సరే విడిపించుకొని అరుస్తూ ఉంటుంది. ఇక అలా గొడవ చేస్తూ ఉంటుంది. అనన్యని తీసుకెళ్ళి లోపల పడుకోబెడతారు బెడ్ మీద చాలా కష్టం మీద. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.